KTR ఖబర్దార్, ఖబర్దార్. KTR ఖబర్దార్, ఖబర్దార్.
అదేవిధంగా congress పార్టీ నాయకుల మీద చేసినటువంటి విమర్శల్ని సత్తుపల్లి congress పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ మట్టా రాగమయి గారి ఆదేశాల మేరకు ఏదైతే 420 KTR ఇవాళ congress పార్టీని విమర్శించిండో అటువంటి దుర్మార్గుడు యొక్క దిష్టి బొమ్మను కూడా దహనం చేయడం జరిగిందనేది కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఏదైతే వాడి తండ్రి తాగుబోతు అయితే వీడు ఒక తిరుగుబోతు. ఇవాళ మందు తాగి అదేవిధంగా డ్రగ్స్ అలవాటు పడి మరి ఏం మాట్లాడుతున్నా కూడా తెలియకుండా ఇవాళ congress పార్టీ మీద విమర్శలు చేయటం ఇవాళ ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ప్రజానీకం అంతా కూడా నవ్వుకుంటా ఉన్నారనేది కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ 18 నెలల కాలంలో ఆనాడు మీరు ఏదైతే అప్పులు చేసి ఏదైతే తెలంగాణ నాగం చేసిపోతే ఇవాళ congress పార్టీ revanthreddy గారి నాయకత్వం లోపల పేద ప్రజల యొక్క సంక్షేమం వైపు మరి ప్రయాణం చేస్తూ అదేవిధంగా రైతాంగాన్ని కడుపును పెట్టుకొని కాపాడుకునేటువంటి ప్రయత్నం ఇవాళ congress పార్టీ చేస్తూ ఉంటే అటువంటి పార్టీ మీద ఇవాళ అవాకులు చవాకులు పేలినటువంటి మరి ఖబర్దార్ KTR, ఈ సంగతి ఇంకొకసారి ఖమ్మం జిల్లాలో అడిగి పెడితే congress పార్టీ యొక్క కార్యకర్తలు శక్తి అంతా కూడా నీకు చూపిస్తామనేది కూడా తెలియజేస్తా ఉన్నా. గతంలో ఏనాడు మరి ఇక్కడ ఈ ఖమ్మం జిల్లా లోపల ఒక్క సీటుకే పరిమితమైనటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ నీది. ఇవాళ ఈ ఖమ్మం జిల్లాలో 10కి 10 సీట్లు కైవసం చేసుకున్నటువంటి congress పార్టీని మరి నువ్వు విమర్శించేటువంటి నైతిక హక్కు KTR లేదనేది కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రానున్న స్థానిక సంస్థల్లో కూడా ఈ జిల్లాలో ఎక్కడ ఒక్క సీటు కూడా నీకు గెలవనీయకుండా ఈ జిల్లా ప్రజానికం నీకు బుద్ధి చెబుతారని తెలియజేస్తూ ఖబర్దార్, చాలా జాగ్రత్తగా నువ్వు మాట్లాడాలని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ.